ఇన్ని రోజులు మంచిగా గేట్ అంతా ఉండండి. నేను మా హస్బెండ్ ఇద్దరం వర్కింగు. నాకు ఒక ఆడపిల్ల ఉంది, చిన్న పిల్లడు, ఇక్కడే ఉన్నాడు బాబు. ఎటు పడితే అటు పరిగెడతాడు, ఒక రెండు నిమిషాలు ఇట్లా చూడకపోతేనే వెళ్ళిపోతాడు. అట్లాంటిది ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి మస్తు వెహికల్స్, ఎవరు పడితే వాళ్ళు, ఇంతకుముందు ఎప్పుడూ లేనిది ఫిష్ అమ్మడానికి వస్తున్నారు. అదేంటి అల్లం ఎల్లిగడ్డ ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు. నిన్న ఒక అబ్బాయి, ఒక అతను మా బాబుని అస్తావా బండి మీద అని అడుగుతున్నాడు. ఫార్చునేట్గా మా మదర్ ఇన్లా ఉన్నారు అక్కడ, ఆమె ఉన్నది కాబట్టి లేదు, లేకుంటే వాడు వెళ్ళిపోయేవాడు. ఇక్కడే వీడి ఇక్కడే వెనకలే ఉన్నాడు. టూ ఇయర్స్ జస్ట్ అడుగుతున్నాడు లిటరల్గా, అతను ఎవరో తెలియదు, అడుగుతున్నారు. వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి? అయినా ఇప్పుడు ఒకవేళ రోడ్డుకు అడ్డం ఉంటే రోడ్స్ ఈ గోడలు ఓకే, వాళ్ళ గవర్నమెంట్ దాన్ని తీసేశారు, కానీ గేట్లు ఏం చేశాయి వాళ్ళకి? గేటు కంపల్సరీ కదా మాకు. సెక్యూరి రీసెంట్గా వన్ మంత్ కూడా కాలేదు, అడవి పంది వచ్చింది. ఈ వీళ్ళే ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళు, వీళ్ళకి అటాక్ చేసింది. వాళ్ళు లేకపోతే ఎవరెవరి మీద దాడి చేసేది అడవి పంది. సెక్యూర్గా ఉన్నదననే తీసుకున్నాము, సెక్యూర్గా ఉన్నదననే ఉన్నాము. ఇక్కడ సెక్యూరిటీ ఉన్నదనే పక్కనే పాపను కూడా నేహాక్ స్కూల్లో వేసాము. ఇప్పుడు ఇవన్నీ ఏమీ లేకపోతే మాకు సెక్యూరిటీ, అయ్యో మరి అది ఏ పాలిటిక్స్ వల్ల ఇలా జరిగిందో తెలియదు. కానీ నాకు ఇంకా కొంతమంది ఇన్ఫర్మేషను ఎట్లా మాట్లాడుతున్నారు, ఇప్పుడు కొంతమంది లేడీస్ ఏమంటున్నారంటే గవర్నమెంట్ దగ్గరకు పోయి సెక్యూరిటీ అడుగుతారంట. ఉన్న సెక్యూరిటీని పోగొట్టుకొని గవర్నమెంట్ దగ్గరకు పోయి ఇప్పుడు అడుగుతారంట. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తారు? ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి రెండు రోజులలో మూడు రోజులలో చేస్తారు. రెండు రోజులలో ఏమన్నా అయితే మేము ఎప్పుడైనా ఇప్పుడు మేము హాలిడేస్ ఇట్లా మాది కడప, మేము అక్కడికి వెళ్ళి వస్తే ఎప్పుడైనా మిడ్ నైట్ అవుతుంది. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒక పది నిమిషాలు హార్న్ కొడితేనే గేట్ ఓపెన్ చేసి, గేటు కూడా ఓపెన్ చెయ్యరు. ఓపెన్ చేయకుండా ఎవరు అని మమ్మల్ని గుర్తుపడతారు సెక్యూరిటీ. మేము మమ్మల్ని చూసినాకనే గేట్ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు అర్ధరాత్రి ఎవరైనా దొంగలు వస్తే, కొంతమంది ఒక గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారు, ఒక ఆమె వాళ్ళ హస్బెండ్ లేరంట, ఒకరే ఉన్నారు, సెక్యూరిటీ ఉంటుందననే వచ్చాను, ఇప్పుడు సెక్యూరిటీ లేదని అనేసి భయపడుతున్నారు. వాళ్ళకి ఏం సెక్యూరిటీ ఇస్తారు ఇప్పుడు? ఇవి మా మెయిన్ ప్రాబ్లం, సెక్యూరిటీ.
సెక్యూరిటీ గురించి వచ్చాం. నాలుగేళ్ల క్రితం ఇక్కడికి వచ్చి చూసినాం, ఇల్లు బాగున్నాయి కదా, సెక్యూరిటీ బాగుంది, ఇక్కడ తీసుకుంటే బాగున్నదని తీసుకున్నాము. తీసుకున్నాక భయం అనేది లేదు మాకు. ఇక్కడ ఏదైనా పాము వచ్చింది అని సెక్యూరిటీకి చెప్పినా వచ్చేది, ఈ భయ ఆందోళన లేదు, దొంగతనం లేదు. ఇక్కడ మేము వాకింగ్ పోయినా తాళం వేసుకోకుండా పోయేది. ఇప్పుడు ఎవరు ఉన్నారు మాకు సెక్యూరిటీ? ఇట్లా గోడలు ఎందుకు? ఒక నలుగురు స్వలాభం కోసం మమ్మల్ని ఇంతమందిని ఇట్లా చేసిండ్రు కదా, ఎంత బాధ ఉంటుంది మాకు. ఇంకా ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాం ఈ గోడలు ఇట్లా పోతే ఎంత భయం అవుతుంది. ఒక్కరిమే ఉంది మీ ఇంట్లో, మా సారు ఇట్లా పోయేది, ఆయన బయటికి పోయినా కూడా వాళ్ళు ఊరికి వెళ్ళినా కూడా మేము ఒక్కరేమే ఉంది అంత పెద్ద ఇంట్లో. అయినా మాకు ఆ నలుగురే, ఆ నలుగురు ఎవరో ముందుకు వస్తలేరు.
ఎవరు నలుగురు కుట్ర చేసిర్రు అంటున్నారు, నలుగురు ఎవరు?
వాళ్ళు రావాలి, లోపల లోపల ఉండి మాకు తెలుస్తలేదు, తెలవాలి. రేపు కాక ఎల్లుండి మీటింగ్ ఉంది, అప్పుడు తెలుస్తుంది నలుగురు గురించి.
అంటే ఎవరో చెప్తే హైడ్రా ఇంటది అంటారా? అన్ని సాక్ష్యాలు అన్ని ధృవపత్రాలు ఉన్నాక
అవును, సాక్ష్యాలు ఏమున్నాయండి? గీ గోడ గురించి ఎందుకు సాక్ష్యం వస్తుంది? ఇది ప్రైవేట్ ల్యాండ్, మా ల్యాండే కదా, మా దాన్ని మేము కట్టుకుని, ఇది గవర్నమెంట్ది అయితే కాదు కదా. గవర్నమెంట్ దానికి రావాలి, చెరువుల దానికి రావాలి. ఇది మాదే ల్యాండ్ కదా, కొనుక్కున్నాం మంచిగా ఉన్న దానికి ఇళ్ళకెళ్ళి దారి కూడా ఎక్కడికి లేదు, అడవి ఉన్నది అటు చుట్టూ. అడవిలోకి వెళ్ళి అయితే ఎటు పోయే దారి లేదు కదా. మేము మంచిగా ఉండేది అందరం కలిసి.
ఎవరు కూలగొట్టిర్రు ఇదంతా?
హైడ్రా వచ్చి కూలగొట్టినవి ఎవరు చెప్పిండ్రు? ఇది ఈ నలుగురు చేయబట్టుకు నలుగురు ఐదుగురు వాళ్ళు ఉండి కూలగొట్టి కూలగొట్టిండి. ఈ గోడలు వచ్చి వాళ్ళనేమన్నా అన్నయ్య? ఏదైనా ఉంటే వ్యక్తిగతం ఉంటే చూసుకోవాలి వాళ్ళు. వాళ్ళు మంచిగానే ఉంది. ఇప్పుడు మాకు భయం అవుతుంది, మాకు సెక్యూరిటీ లేదు,
ఎందుకు భయం ఎందుకు పడుతున్నారు?
దొంగల భయం. ఇప్పుడు ఎట్లుంది? దొంగలు ఎట్లుంది? అడవి ప్రాంతం, మాకు అడవిలోకి వెళ్ళి పులి వచ్చేదే ఏంది వచ్చేది, ఇప్పుడు ఎక్కడి నుండో ఏం వచ్చేది తెలియదు. అంతకుముందు ఆయన వచ్చేది సెక్యూరిటీకి చెప్తే వాళ్ళు వచ్చి చేద్దరు.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఫైవ్ ఇయర్స్ అయ్యా వచ్చి.
ఎప్పుడన్నా ఇట్లాంటి సిచ్యువేషన్ చూసిర్రా?
లేదు, ఎప్పుడు లేదు. నేను టెన్ ఇయర్స్ కన్నా బిఫోర్ వచ్చిన మా అన్నయ్య వాళ్ళు ఈడు ఉంటారని చూసి కొనుక్కున్నాను నేను ఇల్లు. ఎంత బాగుంది ఇక్కడ వాతావరణం మంచిగుంది, చెట్లు ఇవన్నీ బాగున్నాయని కొనుక్కున్నాను.
అంటే కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చి దీంట్లో మళ్ళీ ఫ్లాట్ తీసుకునే అవకాశాలు ఉంటాయి ఇట్లా కూలగొట్టుడు చేసినాక?
ఇక కొనుక్కోరు, భయానికి మేమే అమ్ముకుందామని చూస్తున్నాం. ఇట్లా ఉంటేనైతే ఒకటి చూస్తాం, ఇక భయం అయింది అనుకో అమ్ముకోవాలంటే ఎవడు కూడా కొనడు. రెండు కోట్లకు కొన్న ఇల్లు ఇప్పుడు ఒక కోటి రూపాయలు కూడా పోదు.
వారానికి ఒకసారి పందులు వస్తున్నాయి, కుక్కలు వస్తున్నాయి. మేము సెక్యూరిటీ ఉందనే కొనుక్కున్నాం. ఇది ఏం లేకుండా విచ్చలవిడిగా ఉంటే అడవిలాగైతే మేము ఎట్లుండాలి? మాకు చాలా ప-, పండుకుంటుంది కూడా భయం అవుతుంది. మరి ఇట్లా గులగొట్టిండ్రు, ఇది దేనికి మంచిది? మే మేము మాకు ఎవరు చెప్పలేదు, మాకు నోటీసులు కూడా ఇవ్వలేదు.
చెప్పిర్రా కూలగొట్టే ముందర నోటీసులు ఇచ్చిర్రా?
మేము లేకుంటే మేము వస్తుంటిమి, నిలబడుతుంటిమి. ఆ గేటు గులగొట్టి అసలు మామూలునే గులగొట్ట అంటుంటిమి.
అసలు మీకు ఇన్ఫర్మేషన్ కూలగొట్టే టైంలో ఎవరన్నా వచ్చి ఆపిర్రా మరి?
మాకు ఏది ఇవ్వలేదు. యా ఎవ్వరు మాకు తెలిస్తే కదా బాబు ఆపేది, మాకు తెలియదు.
ఆ. ఆ.
మేము లేచే వరకే ఏందో పోలీసు వాళ్ళు ఉన్నారు అది ఉన్నారని మా పొద్దున్నే ఆరు ఆరు ఏడు మధ్యలో గులగొట్టిండ్రు.
ఏ టైం కూలగొట్టిర్రు అనుకుంటున్నారు? ఉమ్. ఆ.
అంతే.
ఓకే, ఏం చెప్తారు ఈ విషయంలో ప్రభుత్వానికి?
ఇక ఏం మాకు కావాలి, మాకు సెక్యూరిటీ కావాలి, గేట్ కావాలి.
ఉమ్.
మాకు ఇదంతా బందోబస్తు ఉందని మేము కొనుక్కున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేమా మేము పదమూడు సంవత్సరాలు అయి కొనుక్కొని.
పదమూడు సంవత్సరాల నుంచి ఉంటున్నారు. మరి పదమూడు ఏళ్ళ నుంచి ఎవరైనా వచ్చి ఆ?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు, ఎవ్వరు చెప్పలేదు.
ఎవరు చెప్పలే, ఏం చెప్పలే.
ఏ గిది గుళ్ళ కొడతామనిలే, మాకు కూలగొట్టిన దానికి కూడా అయ్యో అని అనుకున్నాం కానీ మాకు తెలియదు.
ఉమ్. ఎంతమంది ఉంటారమ్మా ఈ మొత్తం?
మాకు ఎందుకు అరవై వంద దానికి ఉన్నాయి, వంద ఇండ్లు దానికి ఉన్నాయి.
వంద ఏళ్ళు ఉంటాయి.
వంద ఇండ్లు పైనే ఉంటాయి.
ఇప్పుడు గోడ గుడ్లో కొట్టడం వల్ల వచ్చి అంటే ఏం ఇబ్బందులు అవుతాయి అంటే?
మరి కాదు మాకు దొంగనా దొరనా ఎవరనేది ఏం తెలుసు?
ఉమ్.
అదొక్కటి బాధ మాకు,
ఇబ్బంది అవుతుంది మొత్తం.
చాలా ఇబ్బంది అవుతుంది.
ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి లేవు.
ఉమ్.
ఈ మధ్యలో ఇవన్నీ చెలరేగుతున్నాయి.
ఉమ్.
వచ్చి మేము ఇంత గేట్ ఇట్లా చేస్తారని అనుకోలేదు కూడా, మాకు తెలియని కూడా తెలియదు.
ఉమ్.
ఇట్లాంటి సమస్యలు కొత్తగా సృష్టిస్తున్నారు.
ఉమ్.
మరి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి కదా, అందరికీ నోటీస్ పంపాలి.
ఉమ్.
ఇట్లయినా పంపించేస్తే మనం ఏదో ఒకటి చేసుకుంటాం, సాల్వ్ చేసుకుంటాము.
ఉమ్.
అది కూడా లేదు.
ఇప్పుడు హైడ్రా అంటే గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించిన ఆక్యుపైలోనే కూలగొడతారు.
ఇప్పుడు ఇది ల్యాండ్ లేదు, అస్ మల్లారెడ్డి గారిదేనంట అది, తనది, తన తన ప్లేసు.
మరి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా ఉందా? ఆ. ఉమ్. ఉమ్.
మరి తనకు కూడా ఇన్ఫర్మేషన్ అందించినాకనే ఇవన్నీ చేయాలి.
ఉమ్. ఉమ్.
మరి అవన్నీ చేయలేదు. మరి మేము ఇప్పుడైతే ఇల్లీగల్ ఎట్లా ఉండాలనేది ఒకటి భయం అయిపోయింది మాకు.
ఉమ్.
రోజు పందులు అవి ఇవి వచ్చేస్తున్నాయి, ఇంకా కుక్కలు కూడా విపరీతంగా వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా కొత్త కొత్తగా ఇప్పుడు వస్తున్నారు కన్స్ట్రక్షన్స్.
ఉమ్.
అప్పుడు ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో కూడా తెలియకుండా అయిపోతుంది.
ఉమ్.
కొందరు మరి ఏ ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారో మాకు తెలియడం లేదండి.
ఇప్పుడు.